నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. మనం మాట్లాడుతున్న అంశం ఈరోజు సోషల్ మీడియాలో ట్విట్టర్లో అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ తన ట్విట్టర్లో తెలంగాణ కాంగ్రెస్ అనే అకౌంట్లో ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ అకౌంట్లో నుంచి ఒక ట్వీట్ చేసింది. మరి 420 రోజులు అయినాయని చెప్పేసి ట్వీట్ చేసిందా, లేకుంటే మొన్న జనవరి 26 తారీఖు నాడు 4 పథకాలు మనం జనాల్లోకి వదిలేనామని చెప్పి ట్వీట్ చేసిందా, ప్రజా నాడి తెలుసుకుందామని ట్వీట్ చేసినట్టున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు? వాళ్ళు అడిగిన ట్వీట్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు? ఏ ఫామ్ హౌస్ పాలన, బి ప్రజల వద్దకు పాలన. ఈ విధంగా వాళ్ళు పెట్టిర్రు, ట్వీట్ చేసిర్రు కాంగ్రెస్ పార్టీ. ఇందులో ఏ ఫామ్ హౌస్ పాలనకు 67% బాగుందని చెప్పేసి జనాలు లైక్ చేసిర్రు. ప్రజల వద్దకు పాలన బాగలేదని చెప్పేసి కేవలం 33% మాత్రమే పెట్టిర్రు. ఇందులో 92,551 ఓటర్సు పాల్గొన్నారు ఎక్స్ వేదికగా. దీనికి ఈ అకౌంట్లో దీనికి ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారంటే ఈ అకౌంట్కు 1,81,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. నిన్న పోస్ట్ చేసిర్రు, 29 నాడు నిన్న పోస్ట్ చేసిర్రు, 4 గంటల 11 నిమిషాలకు పోస్ట్ చేసిర్రు. దీన్ని 3,72,000 మంది చూసిర్రు, చాలా మంది కామెంట్ చేసిర్రు. ఇది ఈ ట్విట్టర్లో ఎవరుంటారంటే బాగా చదువుకున్న వ్యక్తులకు మాత్రమే ట్విట్టర్ కోసం తెలుసు, ట్విట్టర్ అకౌంట్ ఉంటుంది వాళ్ళకు, ఇది ఫాలో అప్ చేసిర్రు. కానీ ఈ విధంగానే చదువుకున్న వాళ్ళే ఇంత బీభత్సకమైన ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నదంటే మనం నార్మల్గా చూస్తున్నాం గ్రామాలలో ఏం జరుగుతున్నది రోజు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఎవరైనా మైక్ పెట్టంగానే ప్రభుత్వం మీ పైన మీ ఒపీనియన్ ఏంది అనగానే వాళ్ళు ఎంత బూతులు తిడుతున్నారు అన్నది మనం చూస్తున్నాం. మనం చాలా మంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నారు, మీరు కావాల్సుకొని మీ సోషల్ మీడియా తిట్టిస్తుంది, మీ సోషల్ మీడియా తిట్టిస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా తిట్టిస్తుంది అన్నారు. కానీ స్వయంగా కాంగ్రెస్ పార్టీ ట్వీట్ చేస్తే వాళ్ళు ఎట్లుంది పాలన తెలుసుకోవడానికి చేసిరా, మరి ఎవరు పెట్టించారో తెలియదు, కానీ వాళ్ళు స్వయంగా ప్రజానాడి తెలుసుకుందామని చేసిరా. కానీ వాళ్ళ అకౌంట్ నుంచే 67% కేసీఆర్ గారి పాలన బాగుందని చెప్పేసి వాళ్ళు చాలా చదువుకున్న వాళ్ళు ఈ ట్వీట్ వీళ్ళు కామెంట్ లైక్ చేసింది కావచ్చు, వీళ్ళంతా ఓటేసిన వాళ్ళంతా చదువుకున్న వాళ్ళు. ఈ విధంగా కాంగ్రెస్ పాలన చేరుకున్నది. మిత్రులారా, ఈ రోజుకి కాంగ్రెస్ పాలన 420 రోజులు అయిపోయింది, 14 నెలలు అయిపోయింది. కాంగ్రెస్ పాలన వచ్చి 14 నెలలు గడిచింది, 420 రోజులు ఈ రోజుకి. వీళ్ళు ఏమన్నారు? 420 హామీలు ఇచ్చారు, 460 హామీలు ఇచ్చారు. 6 గ్యారంటీల పేరిట 13 అంశాలు పెట్టిర్రు. ఆ 13 అంశాలు మేము అధికారంలోకి రాగానే 100 రోజుల్లోనే మేము ఈ 13 అంశాలను మొత్తం చేస్తామని చెప్పిర్రు. కానీ 13 అంశాల్లో ఎన్ని నెరవేర్చిర్రు మనకు తెలుసు. అందుకే ప్రజలకు ఈ విధమైనటువంటి వ్యతిరేకత వచ్చిందా అన్నది మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. చాలా చాలా విషయాల్లో ప్రభుత్వం పైన వ్యతిరేకత, కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి గారి పాలన పైన వ్యతిరేకత చాలా ఉందన్నది గ్రౌండ్ లెవెల్లో ఈరోజు ఒక చిన్న పోల్ ద్వారా వాళ్ళు పెట్టుకున్న పార్టీ, కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న పోల్ ద్వారానే ఈరోజు వాళ్లకు చెంప చెల్లుమన్నట్టుగా జనాలు బుద్ధి చెప్పిర్రు. మహిళలకు ప్రతి నెల 2000 వృత్తి రాలేదు, 2500 వృత్తి రాలేదు. తర్వాత విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు అన్నారు, ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు, 4000 పింఛన్ అన్నారు, 10 లక్షల ఇది ఓకే. తర్వాత ఇట్లా చెప్పుకుంటూ పోతే 420 హామీలు ఇందులో. ఇట్లా చదువుకుంటూ పోతే ఈ బుక్లెట్ అంతా అదే 420 హామీలు. మద్దతు ధర అన్నారు వరికి, ఆ వరి 500 బోనస్ మేనిఫెస్టోలో మాత్రం అన్ని పంటలకు అన్నారు, వీళ్ళు కేవలం వరికి అన్నారు. తర్వాత ఉద్యోగాల విషయంలో కావచ్చు, మొదటి ఏడాదిలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ అన్నారు. ఎన్ని చేసిర్రు? కేసీఆర్ గారు చేసిన ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళ నోటిఫికేషను, వాళ్ళ ఎగ్జామినేషన్ అంతా వాళ్ళు చేసిపోయారు. వీళ్ళు కొన్ని ఒక 10,000 11,000 వీళ్ళు చేసి నోటిఫికేషన్ ఇచ్చారు, ఎగ్జామ్ పెట్టారు. ఇది మొత్తం ఇప్పటి వరకు ఇచ్చిన 60,000 70,000 ఉద్యోగాలు మొత్తం కేసీఆర్ గారి ఖాతాకు సంబంధించినవి. తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తొలి క్యాబినెట్ సమావేశంలో మెగా డిఎస్సి అన్నారు, ఎంత డిఎస్సి చేసారు మనం చూసినాం. తర్వాత ప్రతి ఏడాది జూన్ నాటికి 2 నాటికి అన్ని శాఖలో ఖాళీలతో జాబ్ క్యాలెండర్ అన్నారు. ఏమైందో తెలియదు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసారు. ఇప్పటివరకు జాబ్ క్యాలెండర్లో వాళ్ళు పెట్టిన డేట్లు కూడా ఇప్పటివరకు వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. 18 ఏళ్ల పైబడి చదువుకున్న ప్రతి యువతికి ఎలక్ట్రానిక్ స్కూటర్ అన్నారు, స్కూటీ ఇస్తామన్నారు. యూత్ కమిషన్ ఏర్పాటు చేసి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం అన్నారు. పారదర్శకంగా ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు అన్నారు. ఇట్లా ప్రతి విద్యార్థికి 5 లక్షల భరోసా కార్డు అన్నారు. ప్రతి విద్యార్థులకు ఫ్రీ ఇంటర్నెట్ వైఫై సౌకర్యం అన్నారు. తర్వాత ఎన్నో ఉచిత ట్రాన్స్ఫర్ సౌకర్యం అన్నారు. తర్వాత ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళవి ఈ బుక్ అంతా చూడండి ఎట్లా వాళ్ళు ఏమన్నారు. వాళ్ళు 10వ తరగతి పాస్ అయితే 10,000 అన్నారు. తర్వాత ఇంటర్ పాస్ అయితే 15,000 అన్నారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే 25,000 అన్నారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే 1,00,000 రూపాయలు అన్నారు.
PhD పూర్తి చేసిన ఎస్సీ ఎస్టీ యువతకు 5 లక్షలు అన్నారు. ప్రతి మండలంలో ఒక గురుకులం ఉండేలా ఇట్లా ప్లాన్ చేస్తామన్నారు. ఏమైందో తెలియదు. ఇట్లా ఎన్నో హామీలు, ఎన్నో హామీలు, పర్యాటక రంగం కావచ్చు, పర్యావరణం కావచ్చు, ఇతర తర్వాత హైదరాబాద్ అభివృద్ధి కావచ్చు, గృహ నిర్మాణం కావచ్చు, గ్రామీణ అభివృద్ధి కావచ్చు, ఉద్యోగాల సంక్షేమం కావచ్చు, ఇట్లా పారిశ్రామిక రంగం కావచ్చు, మహిళా సంక్షేమం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, రోడ్డు రవాణా శాఖ సంస్థలు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇతర సంక్షేమాల కోసం చెప్పుకుంటూ పోతే చాలా అంశాలపైన మైనార్టీ సంక్షేమం పైన చెప్పిర్రు. ఇట్లా బీసీ సంక్షేమం అన్నారు, ఎన్నో డిక్లరేషన్లు, ఎస్సీ సంక్షేమం అన్నారు, ప్రతి యువతకు డిక్లరేషన్ అన్నారు, ఎస్టీ ఇట్లా సాగునీటి రంగం, అమరవీరులకు ఏదో, ఉద్యమకారులకు 250 గజాలు, ఇట్లా చాలా ఈ బుక్లో 420 హామీలు, 420 రోజులు గడిచింది. ఈ రోజుకి ఎన్ని హామీలు నెరవేర్చిర్రు, ఎన్ని హామీలు నెరవేర్చలేరు రాష్ట్ర ప్రజలకు తెలుసు. కానీ అన్ని హామీలు మేము నెరవేరుస్తున్నామని ఢిల్లీ ఎలక్షన్లో చెప్పే ప్రయత్నం చేసిర్రు. ఈ విధంగా జనాలు పసిగట్టి ఈరోజు ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా చదువుకున్న వాళ్ళు మాత్రమే 92,000 మంది, 92,551 మంది ఓటేస్తే 62,110 మంది కేసీఆర్కు ఫామ్ హౌస్ పాలన బాగుందన్నారు. వీళ్ళు పెట్టుకం కూడా ఫామ్ హౌస్ పాలన వ్యంగ్యంగా పెట్టారు. కేసీఆర్ పాలన, రేవంత్ రెడ్డి పాలన పెట్టొచ్చు కదా, అట్లా కాకుండా ఫామ్ హౌస్ పాలన వ్యంగ్యంగా పెట్టినా కూడా, మీరు ఎంత వ్యంగ్యంగా పెట్టినా కూడా కేసీఆర్ గారికి మీ 92,551 ఓట్లు 62,110 ఓట్లు కేసీఆర్ గారికి పడితే కేవలం 30,441 ఓట్లు రేవంత్ రెడ్డి గారి పాలనకు పడ్డాయి. పాలన మంచిగుందని. ఇది మీ అంశం మిత్రులారా. ప్రభుత్వం పైన గ్రౌండ్ లెవెల్లో చాలా వ్యతిరేకత వస్తుంది. వీళ్ళు సర్పంచ్ ఎలక్షన్కు రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఒక పోల్ పెట్టే ప్రయత్నం చేసిర్రు. మేము ఎట్లా 26 తారీఖున 4 పథకాలు వదిలినాము, ఈ 4 పథకాలు రైతు భరోసా కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఆత్మీయ భరోసా, ఈ 4 పథకాలు వదిలినాం కాబట్టి జనాల్లో ఏ విధంగా రెస్పాండ్ అవుతారని అనుకున్నారు. కానీ జనం తిప్పికొట్టిర్రు. ఈ చదువుకున్న వ్యక్తులు మాత్రమే ఉంది. మీరు గ్రామాల్లోకి వెళ్తే చాలా బీభత్సకమైన వ్యతిరేకత ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ హై లెవెల్ నాయకులకు, ముఖ్యమంత్రి క్యాడర్కి సంబంధించిన హై లెవెల్ క్యాడర్కు ఈ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతున్నదో మిస్కమ్యూనికేషన్ జరుగుతున్నదేమో అనిపిస్తుంది నాకైతే. కాంగ్రెస్ పార్టీలో కింద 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 జరిగేది పైకి రావడం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత చాలా గ్రామాల్లో వ్యతిరేకత ఉన్నది. వచ్చి 14 నెలలు అయింది, కానీ వాళ్ళు అనుకున్నది సాధించకపోవడం వలన హైదరాబాద్లో హైడ్రాతో కానీ ఇట్లా ఈ విధంగా వ్యతిరేకత పెరిగిపోయింది. వాళ్ళు ఇప్పటికిప్పుడు స్థానిక ఎలక్షన్లు వస్తే ప్రభుత్వానికి చాలా వ్యతిరేకంగా రిజల్ట్ వచ్చే అవసరం కనిపిస్తున్నట్టుగా ఈరోజు ఈ పోలు వాళ్ళు పెట్టిన అకౌంట్లోనే, కాంగ్రెస్ పార్టీ పెట్టిన అకౌంట్లోనే వాళ్లకు పోలు చెంపదెబ్బగా ఏమంటారు శాస్త్రం, సూర్యుడి పైన ఉమ్మేస్తే ఆ ఉమ్ము తిరిగి మళ్ళీ మొహం మీద పడ్డన్నట్టుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇట్లా మారింది మిత్రులారా. ఇది అంశం. నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.